Praise the Lord.
పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణమిది. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణమిది. కరములు చాపి నిన్ను కౌగిలించి పెంచిన కన్నవారి కంటే ఇది మిన్నైన ప్రేమ, వారిని సైతము కన్న ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ. పదములు చాలని ప్రేమ ఇది. చేసిన కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన, నవమాసం మోసి ప్రయోజకుని చేసిన కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన, తన కరమును చాపి నిలవచ్చు వరకు ఎత్తుకొని ఆదరించు ప్రేమ, ఆవేదనంత తొలగించు ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణమిది.
పదములు చాలని
ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణమిది.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హౌసింగ్ బోర్డ్ కాలనీ ప్రజలందరికీ కూడా సమాధానము కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు గురించిన మాటలు చెప్పడానికి మీ మధ్యకు వచ్చామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితము లోకమును ఎంతో ప్రేమించి ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అయితే మనం ఒక విషయాన్ని గమనించుకుందాం. ప్రేమ, ప్రేమ అనే పదం తెలియని వారు ఎవరు ఉండరండి. ప్రేమ అన్నది అందరూ కూడా పలుకుతారు, అందరూ కూడా ప్రేమ గురించి ఎదురు చూస్తారు. ప్రేమలు చాలా రకాలుగా ఉన్నాయి. మనం కనుక చూసుకుంటే రెండు రకాల ప్రేమలు, ఒకటి మంచి ప్రేమ, ఇంకొకటి చెడ్డ ప్రేమ. మంచి ప్రేమలు ఉన్నాయి, చెడ్డ ప్రేమలు ఉన్నాయి. మంచి ప్రేమలో రకాలు ఉన్నాయి, చెడ్డ ప్రేమలో కూడా రకాలు ఉన్నాయండి. చెడ్డ ప్రేమలో రకాలంటే చూసుకుంటే కనుక రాక్షస ప్రేమలు కూడా ఉన్నాయి. ఈనాడు అనేక రకాలుగా మనం చూస్తున్నామండి. ప్రేమను ఒక్కొక్క మానవుడు ప్రేమ కోసం ఎంతైతే ఎదురు చూస్తున్నాడో అదే ప్రేమ కోసం రాక్షసుడిగా మారిపోతున్న జనాలను కూడా మనం చూస్తున్నాం. అయితే బైబిల్ గ్రంథంలో ప్రేమ ఉందండి, అది యేసయ్య ప్రేమ. ఈ లోకంలో సర్వ మానవాళి సృష్టించిన యేసు ప్రభు వారు చూపించిన ప్రేమ గురించి చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. శాశ్వతమైన ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్తాడు. శాశ్వతమైన ప్రేమ అంటే అది శాశ్వతము అండి. మనుషుని ఆయుష్ ఎంతకాలమో తెలియదు, ఎన్ని రోజులు జీవిస్తామో తెలియదు. ఒక దగ్గరికి వెళ్ళి మీరు ఎన్ని రోజులు బ్రతకగలుగుతారని అడిగితే గ్యారంటీ ఉండదండి. మనం ఒక వస్తువు కొనుక్కుంటాం, వస్తువు కొనుక్కున్నప్పుడు ఆ షాప్ అతను మనకి గ్యారంటీ ఇస్తాడు. ఒక వస్తువుకి మనం కొనుక్కున్న వాల్యూని బట్టి, ఆ వస్తువు ఖరీదుని బట్టి మనకి ఏం చేస్తాడంటే గ్యారంటీ ఇస్తాడు. ఇన్ని సంవత్సరాలు పనిచేస్తుందండి, ఇన్ని సంవత్సరాలు మీరు దీన్ని ఉపయోగించుకోవచ్చు అని చెప్పి గ్యారంటీ ఇస్తాడు. అన్ని ఈ లోకంలో ఉన్న ప్రతి వస్తువుకి గ్యారంటీ ఉంది, కానీ మనిషికి మాత్రం గ్యారంటీ లేదండి. ఎన్ని రోజులు బ్రతుకుతామో చెప్పమంటే ఎవరూ చెప్పలేం. కానీ ఈ లోకంలో జీవించినంత వరకు కూడా మానవుడు ఎదురు చూస్తుంది ఏంటంటే ప్రేమ, ప్రేమ, ప్రేమ. పలు రకాల ప్రేమలు మనం చూస్తున్నాం. కుటుంబంలో తీసుకుంటే కనుక భార్య భర్తల మధ్య ప్రేమ, తల్లిదండ్రుల మధ్య ప్రేమ, ఎన్నో రకాలుగా స్వార్థపూరితమైన ప్రేమలండి. కుటుంబంలో ఒక తల్లి కడుపును పుట్టిన బిడ్డలే కూడా స్వార్థంతో ఆలోచించిన ప్రేమలు మనం చూస్తున్నాం. మన చేతిలో ఉన్న 5 ఏళ్ళు కూడా సమానంగా ఎలా అయితే ఉండవో అలాగే ప్రేమించే వారు కూడా సమానంగా తన కడుపును పుట్టిన బిడ్డలైనా కానీ సమానంగా ప్రేమించలేరు. కానీ బైబిల్ గ్రంథం చెప్తుంది, శాశ్వతమైన ప్రేమతో తల్లి మర్చినా తండ్రి విడిచినా విడవను ఎడబాయనని, తల్లి కన్నా మిన్నగా ప్రేమిస్తానని యేసు ప్రభు వారు మన బైబిల్ గ్రంథంలో తెలియజేస్తున్నారు. ఆయన ఎలా ప్రేమించాడన్నది కనుక మనం చూసుకుంటే కనుక సర్వ మానవాళి కోసం ఆయన ఈ లోకానికి వచ్చి తనను తాను బలిగా అర్పించుకున్నాడు. ఎంతగా ప్రేమించాడంటే తనకు తానుగా తగ్గించుకున్నాడండి. ఒక దేవుడు కుమారుడు అయ్యుండి మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు, నరమాత్రుడిగా ఈ లోకానికి వచ్చాడండి, దీనుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే సర్వ మానవాళిని రక్షించడం కోసం తన స్వహస్తాలతో చేస్తున్న నరుడు ఈ లోకంలోని నశించిపోకూడదని ఎక్కడి నుంచి అయితే తను తీసుకురాబడ్డాడో ఆ పరలోకానికి, ఆ పుణ్యలోకానికి చేరాలంటే మార్గం ఆయనే కాబట్టి ఆయన మార్గంలో నడిపించడం కోసం సర్వ మానవాళిని ఆయన ప్రేమించి ఆ ప్రేమించిన ఆ వ్యక్తి కోసం ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటామండి. ఆయన 3.5 సంవత్సరాలు జీవించి చివరి 33.5 సంవత్సరాలు జీవించి చివరి 3.5 సంవత్సరాలు కూడా అనేక మందిని దర్శించినట్లుగా మనం చూస్తాం. అయితే ఆయన 3.5 సంవత్సరాలు పరిచర్య చేసిన తర్వాత ఆయన సిలువకు అప్పగింపబడతాడండి. ఆ సిలువలో మనందరి పాపంలో నిమిత్తము ఆయన కొరడా దెబ్బలు అనుభవిస్తాడు. ఆయన చెయ్యని నేరానికి అనేక మంది ఆయన శిక్ష విధిస్తారండి. అనేక మంది దూషిస్తారు, ఉమ్ము వేస్తారు, హేళన చేస్తారు, అపహాస్యం చేస్తారు, చాలా రకాలుగా హింస పెట్టినా కానీ యేసుప్రభు వారు పలుకుతున్న మాట ఏంటో చెప్పమంటారా? తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. అంటే ఆయన ప్రేమలో క్షమాపణ ఉందండి, ఆయన ప్రేమలో నెమ్మది ఉందండి, ఆయన ప్రేమలో శాంతి ఉందండి, ఆయన ప్రేమలో ఆదరణ ఉందండి, ఆయన ప్రేమలో కనికరం ఉందండి. ఈ లోక మనుషుల్లో లేనిది యేసుప్రభు వారు ఈ లోకంలోకి వచ్చి జీవించి చూపించినట్లుగా బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ ప్రేమను మీరు తెలుసుకోవాలని, ఆ ప్రేమను మీకు పంచాలని మేము మీ మధ్యకు వచ్చామండి. ఉదయకాల సమయంలో కుటుంబంలో ప్రేమ లేక, శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక, ఆదరణ లేక ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఎవరైతే బాధపడుతున్నారో, ఒకవేళ మీకు ధనం ఉండొచ్చండి, అధికారం ఉండొచ్చండి, ఏదైనా ఉండొచ్చు, కానీ ఏది కూడా మీకు ప్రేమతో ఏది మీరు కొనుక్కోలేరండి. ఒక వస్తువును మనం కావాలంటే డబ్బు పట్టుకెళ్ళి, బంగారం పట్టుకెళ్ళి, మనకున్న హోదాను పట్టుకెళ్ళి మనం కొనుక్కోవచ్చు. కానీ ప్రేమను కొనుక్కోగలమంటే ఒక షాప్కి వెళ్ళి ప్రేమను కొనుక్కుంటామని చెప్పి మీరు డబ్బులు ఇచ్చిన ప్రేమ ఎవరు ఇవ్వరండి. అది ప్రేమ మనకి దేవుడు అనుగ్రహించే గొప్ప వరం అండి. ఆ సమాధానం దేవుడు అనుగ్రహించే గొప్ప వరం. ఈనాడు అనేక మంది లోకంలో చూస్తే ఎంతో ధనం ఉండొచ్చు, ఎంతో అధికారంలో ఉండొచ్చు, కానీ ప్రేమ లేకుండా ఎంతో మంది ప్రేమ లేని వారిని మనం చూస్తూ ఉన్నాం. కానీ యేసయ్య ఈ ఉదయకాల సమయంలో శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నానమ్మా, నా దగ్గరికి రాని ఆయన రెండు చేతులు చాపి పిలుస్తున్నాడండి. ఆయన ప్రేమను తెలుసుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకంటే మనందరము కూడా జన్మతః కర్మతః పాపులుగా ఉన్నాం. పాపంలో పుట్టాము, పాపంలోనే మనం చనిపోతాం. ఎందుకంటే పరిశుద్ధుని యొక్క రక్తము చిందిస్తే కానీ పాప క్షమాపణ లేదని ప్రతి గ్రంథము కానీ వేదాలు కానీ మనకు తెలియజేస్తున్నాయండి. మరి ఒక మన పాపం, మనుషుని యొక్క పాపం నుంచి విడిపింపబడాలి అంటే, క్షమింపబడాలి అంటే పరిశుద్ధుని యొక్క రక్తం చిందింపబడాలి. పరిశుద్ధుని యొక్క రక్తంలోనే మన పాప క్షమాపణ ఉందని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఆ పరిశుద్ధుడు ఎవరని మనం చూసుకుంటే మనందరము కూడా పురుషుని యొక్క ప్రమేయంతో మనందరము కూడా ఈ లోకంలోకి వస్తామండి. కానీ యేసు ప్రభువారు స్త్రీ సంతానముగా మనం చూస్తాము. ఆయన పురుషుని ప్రమేయం లేకుండా పరిశుద్ధునిగా ఈ లోకంలో జన్మించినట్లుగా మనం చూస్తాము. ఆ పరిశుద్ధుని యొక్క జన్మలోనే పరిశుద్ధత ఉందండి. ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉంది, ఆయన మరణంలో కూడా పరిశుద్ధత ఉంది. ప్రతి ఒక్క మానవాళిని రక్షించడం కోసం ఆయన శిలువలో ప్రాణత్యాగం చేశారు, రక్తాన్ని చిందించారు. చివరి రక్తపు బొట్టును కూడా ఆయన మనందరి కోసం దారిపోసారండి. మీరు పుట్టక ముందే 2024 సంవత్సరాల క్రితమే ఆయన ఈ లోకానికి వచ్చాడంటే ఒకసారి మీరు ఆలోచించండి. క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము అని మనం పిలుచుకుంటా ఉంటామే. మరి క్రీస్తు జన్మించిన తర్వాత మనం ఎలా జీవిస్తున్నాము, ఎన్ని తరాలు ఇప్పటి వరకు ఉన్నాయి, ఎన్ని తరాలు వారు యేసు ప్రభుని గుర్తెరిగారు ఒకసారి మనం గమనించాలి. ఆయన ఈ లోకానికి వచ్చి సర్వమానవాన్ని సృష్టించిన ఆయన కారణం, ఆయన రావడం కారణం, ఆయన పుట్టుకలో కారణం, ఆయన మరణంలో కారణం మనందరము తెలుసుకోవాలని చెప్పి మీ మధ్యకు మేము రావడం జరిగింది. ఆ యేసు ప్రభుని మేము కూడా తెలుసుకున్నామండి. ఒకనొక సమయంలో మేము కూడా లోకంలోనే ఉన్నాం, లోక ప్రేమల్లోనే ఉన్నాం. కానీ లోక ప్రేమలని అశాశ్వతమైనది, శాశ్వతమైనది ఏది కూడా ఈ లోకంలో లేదని, అన్ని అశాశ్వతమైనది. ఎక్కడ చూసిన స్వార్థము, అసూయ ఇవే మనకు కనిపిస్తున్నాయి. ఆశించే ప్రేమలే మనం చూస్తున్నాం. కానీ ఏమీ ఆశించకుండా ఉచితంగా ఇచ్చే ప్రేమ ఏదైనా ఉందంటే కనుక అది యేసయ్య ప్రేమే. ఎందుకంటే మనం అడగకుండానే ఆయన మనందరి కోసం ప్రాణం పెట్టిన ప్రేమ యేసయ్య ప్రేమ అండి. ప్రాణం పెట్టడమే కాదండి, ఆయన మూడో దినాన కలువరి శిలువలో ప్రాణం పెట్టిన తర్వాత 3 దినములు సమాధి చేయబడిన తర్వాత సజీవుడై పునరుద్ధానుడై ఆయన లేచినట్లుగా బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేయబడుతుంది. అంతేకాదండి, మనం చనిపోయిన తర్వాత కూడా మనకు ఒక జన్మ ఉంది. ఆ జన్మలో మనము పుణ్యలోకంలో ఉండాలంటే, పరలోకం చేరాలంటే ఆ జన్మ మనకు ఉందని ప్రతి ఒక్క మనిషి గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది ఏమనుకుంటారంటే మేము చనిపోయిన తర్వాత మమ్మల్ని పాతి పెట్టేస్తారు, మాకేం తెలియదు కదా అనుకుంటారు. మనం జీవించిన 70 సంవత్సరాలు జీవించవచ్చు, 80 సంవత్సరాలు జీవించవచ్చు, లేదా 100 సంవత్సరాలు జీవించవచ్చు. అంతకు పైన జీవించినప్పటికీ కూడా మనం చనిపోయిన తర్వాత ఆ వ్యక్తిని ఏం చేస్తాం, వెంటనే తీసుకెళ్లి బయట విడిచిపెట్టి అంటే మట్టిలో కప్పెట్టేస్తాం. కానీ యేసు ప్రభు వారు ఎలా అయితే మూడో దినాన సజీవుడై తిరిగి లేచాడో, ఏదో ఒక రోజున మనం కూడా ఖచ్చితంగా తిరిగి లెగుస్తాము. లేచిన తర్వాత ఆ పుణ్యలోకానికి మనం చేరాలని, యేసయ్య దగ్గర ఉండాలని యేసయ్య కోరుకుంటున్నాడు. యేసయ్య మనల్ని ప్రేమిస్తున్నాడండి. ఆ ప్రేమను మీకు పంచాలని మీ మధ్యకు వచ్చాము. ఈ ఉదయకాల సమయంలో ఈ గ్రామ ప్రజలందరూ కూడా మీరు ఏ ఏ ప్రేమలో ఉన్నా, ఏ విధానంలో ఉన్నా, ఏ సమస్యల్లో ఉన్నా, ఏ ఇరుకుల్లో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా కానీ యేసయ్య ప్రేమతో పిలుస్తున్నాడండి. యేసయ్య ఎవరినైనా పక్షపాతం చూపని దేవుడు, అందరినీ ప్రేమించే దేవుడు. బైబిల్ గ్రంథములో ఏ కులమత భేదాలు లేకుండా ఎంతో మంది గుడ్డివారే కానీ, కుంటివారే కానీ, మోగవారే కానీ, రక్తస్రావ స్త్రీ ఎంతమందిలో యేసయ్య ప్రేమించినట్లుగా, బాగు చేసినట్లుగా మేము చూస్తున్నామండి. అయితే అలాగే ఆ ప్రేమను మీరు కూడా తెలుసుకోవాలి. మీ మధ్యకు వచ్చాం. ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాడు, మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నాడు. మీరు కూడా ఆయన దగ్గరికి రావాలని ఆశపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో హౌసింగ్ బోర్డులో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని బట్టి యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. గుర్తెరిగి ఒకవేళ ఆ యేసయ్య ప్రేమను మీరు తెలుసుకోవాలంటే ఆ యేసయ్య దగ్గరికి రండి. మా దగ్గర కొన్ని కరపత్రాలు ఉన్నాయి, వాటిని తీసుకొని మీరు చదవండి. యేసయ్య ప్రేమను మీరు తెలుసుకోగలుగుతారు. లేదంటే మీ మధ్యలో ఉన్న, మీ గ్రామంలో ఉన్న, మీకు దగ్గరగా సమీపంగా ఉన్న మందిరానికి వెళ్ళండి. అక్కడ దైవజనులు ఉంటారు. ఆయన చెప్పే మాటలు బట్టి కూడా మీరు యేసయ్య ప్రేమను తెలుసుకోగలుగుతారు, యేసయ్యను అంగీకరించగలుగుతారు. మేము పొందుకునే ఈ భాగ్యము, ఈ కృప, ఈ ధన్యత మీరందరూ పొందుకోవాలని, చనిపోయిన తర్వాత నిత్య జీవం అంటే మీరు నమ్ముతున్నారు కదా స్వర్గం, ఆ స్వర్గానికి, ఆ పుణ్యలోకానికి చేరాలని మేము ఆశపడుతున్నాం. అతి కృప ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలుగ చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఈ విధముగా ప్రార్థించే కృపించావు, అందును బట్టి వందనాలు ప్రభువా. ఈ హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మీరు కనికరించి కృప చూపించున్నారు, మేము నమ్ముచున్నాము. ప్రేమ లేక, శాంతి లేక, సమాధానము లేక కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రజలు ఈనాడు అనేక మంది ఉన్నారు ప్రభువా. ప్రతి ఒక్కరికి తండ్రి ప్రభువా శాంతి సమాధానం అనుగ్రహించబడలాగా మీరు ఆహ్వానిస్తున్నారు. మీ ఆహ్వానాన్ని మన్నించిన ప్రతి ఒక్కరిని కూడా ప్రభువా మీరే కృప చూపించి కనికరించి కుటుంబాల్లో శాంతి సమాధాన సఖ్యతలు దయచేసి మార్గమైనటువంటి నిన్ను గుర్తెరిగేటువంటి భాగ్యము నీ బిడ్డలందరికీ దయచేసి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. అందరికీ.